Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి సంవత్సరం పాటు Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని, ముక్కోటి దేవతల అనుగ్రహం సంపూర్ణంగా కలిగి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలు ఈ సంవత్సరం మొత్తం పొందాలని ఆకాంక్షిస్తూ, క్రోధినామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులకి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, ఈ సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి రావాలంటే ఎలాంటి ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవాలో, సంవత్సర ఫలితాల ద్వారా ఎలాంటి విశేషమైన శుభ ఫలితాలు పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే వ్యవసాయ రంగం తీసుకుంటే వ్యవసాయ రంగంలో ఉన్న మేషరాశి వాళ్ళకి రెండు పంటలు కూడా బాగా పండుతాయి, మంచి లాభాలు వస్తాయి. ఇంతకుముందు చేసినటువంటి అప్పులన్నీ కూడా మేషరాశి వ్యవసాయదారులు ఈ సంవత్సరం పూర్తిగా తీర్చివేస్తారు. అప్పులు లేకుండా ప్రశాంతమైనటువంటి జీవితం వ్యవసాయదారులు మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరం గడుపుతారు. కాబట్టి వ్యవసాయ రంగం కూడా చాలా అద్భుతంగా ఉంది. అలాగే వ్యవసాయ రంగాన్ని పరిశీలిస్తే వ్యవసాయ రంగం వారికి మొదటి పంట కంటే రెండో పంటలో ఆశించినటువంటి దిగుబడి కొద్దిగా తక్కువగా ఉంటుంది. అంటే మొదటి పంట బాగుంటుంది, రెండో పంట ఆశించినంత దిగుబడి అనేటటువంటిది కనిపించదని చెప్పుకోవాలి. అయినప్పటికీ ఏదో ఒక విధంగా రుణాలు మాత్రం అన్ని రకాలుగా తీర్చివేయగలుగుతారు. పెట్టుబడుల విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. మొదటి పంట బాగుంటుంది కాబట్టి వ్యవసాయ రంగం వారు పెద్దగా ఇబ్బందులు లేకుండానే ఈ సంవత్సరం వృషభ రాశి వాళ్ళు ముందడుగు వేయగలుగుతారు. అలాగే వ్యవసాయ రంగం తీసుకుంటే వ్యవసాయ రంగంలో ఉన్న వాళ్ళకి పెట్టుబడులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఇంతకుముందు చేసినటువంటి అప్పులు కొద్దిగా ఆలస్యంగా తీర్చగలుగుతారు. వ్యవసాయ రంగం వారికి సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. అలాగే వ్యవసాయదారులకు కూడా వ్యవసాయ రంగంలో పంటలు బాగా పండి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. క్రిమి కీటకాదుల వల్ల కొంత పంట నష్టపోయినప్పటికీ అంతిమంగా లాభాలే కనిపిస్తూ ఉంటాయి. పెట్టుబడులు పెరిగినప్పటికీ కూడా అంతిమంగా లాభాలే కనిపిస్తాయి. కాబట్టి వ్యవసాయ రంగం వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం బ్రహ్మాండమైన అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే పంటలు బాగా పండుతాయి, లాభాలు బాగా వస్తాయి. పళ్ళ తోటలు, చెరువులు చేసే వాళ్ళకు కూడా ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఉంటుంది, లాభసాటిగా ఉంటుంది, అప్పులన్నీ తీర్చేస్తారు. వ్యవసాయ రంగంలో సింహరాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో బ్రహ్మాండంగా లాభాలు వచ్చేటటువంటి సూచనలు అధికంగా కనిపిస్తున్నాయి.
అలాగే వ్యవసాయ రంగం తీసుకుంటే వ్యవసాయ రంగంలో పంటలు బాగా పండి లాభాలు వస్తాయి. ఇంతకుముందు చేసినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేస్తారు. ఇంతకుముందు సంవత్సరం అయిన నష్టాలన్నీ కూడా భర్తీ చేసుకోగలుగుతారు. కాబట్టి వ్యవసాయ రంగంలో బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు కన్యారాశి వాళ్ళకి క్రోధినామ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. అలాగే వ్యవసాయ రంగానికి వస్తే వ్యవసాయ రంగంలో రెండు పంటల్లో కూడా ఆశించిన స్థాయిలో దిగుబడి ఉంటుంది. ఆదాయ మార్గాలు బాగానే ఉంటాయి. అప్పులు తీరిపోతాయి. వ్యవసాయ రంగంలో తులారాశి వాళ్ళకు అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. అలాగే వ్యవసాయ రంగం తీసుకుంటే వ్యవసాయదారులకి పంటలు బాగా పండి లాభాలు వస్తాయి. ఎరువులకి, క్రిమి సంహారణ మందులకి, అలాగే క్రిమికీటకాల నివారణకు మాత్రం కొంత ధనాన్ని పెట్టుబడిగా పెట్టవలసి వస్తుంది. ధనం ఖర్చు అయినప్పటికీ కూడా పంటలు బాగా పండటం వల్ల లాభాలు వస్తాయి. వ్యవసాయదారులు రుణబాధల నుంచి బయటపడతారు, ధనాన్ని కూడబెట్టుకోగలుగుతారు. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయ రంగంలో పంటలు బాగా పండుతాయి. కానీ ఒక్కొక్కసారి చివరి నిమిషంలో వాతావరణం అనుకూలించక పంట కొద్దిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా మొత్తం మీద మాత్రం వ్యవసాయ రంగం బాగుంటుంది. అప్పులు తీర్చగలుగుతారు, ఏదో ఒక విధంగా ధనాన్ని కూడబెట్టుకోగలుగుతారు. అయితే వ్యవసాయ రంగంలో అద్భుతమైన ఫలితాలు కాకుండా సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయ రంగంలో పంటలు బాగా పండుతాయి, లాభాలు బాగా వస్తాయి. మెట్ట పంటల వల్ల మంచి లాభాలు కలిగే సూచనలు ఎక్కువ ఉన్నాయి. ధన ఆదాయం వ్యవసాయదారులకు బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యవసాయదారులు అప్పులన్నీ తీర్చేస్తారు. బాగా డబ్బులు కూడబెట్టుకునే యోగం కూడా మకర రాశి వ్యవసాయదారులకి ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయదారులకి రెండు పంటల్లో కూడా వాళ్ళు ఆశించినంత పెద్ద స్థాయిలో దిగుబడి అయితే రాదు. పెట్టుబడులు ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. కౌలుదారులకి చేపల చెరువుల వల్ల అప్పుడప్పుడు కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పటికీ అంతిమంగా మాత్రం ఎంతో కొంత ధనాన్ని మిగుల్చుకోగలుగుతారు. అత్యుత్తమ స్థాయిలో ధనాన్ని మిగుల్చుకోలేకపోయినప్పటికీ వ్యవసాయ రంగంలో ఉన్నవాళ్ళు కొంతవరకు ధనాన్ని కూడబెట్టుకోగలుగుతారు. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయి. కాబట్టి వ్యవసాయదారులకు సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. సాధారణ లాభాలు వస్తే అప్పులన్నీ తీరిపోతాయి, ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే వ్యవసాయదారులకి మొదటి పంట మంచి లాభాలను కలిగింపజేస్తుంది. అయితే రెండో పంట మాత్రం ఆశించిన స్థాయిలో ఉండదు. పెట్టుబడులు కొంచెం ఎక్కువగా పెట్టాల్సి వస్తుంది, ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. అయినప్పటికీ మొదటి పంట వల్ల లాభాలు చేకూరి అప్పులు తీర్చేస్తారు.
కొంతవరకు ధనాన్ని దాచిపెట్టుకోగలుగుతారు. అధిక మొత్తంలో కాకపోయినా కొంతవరకు ధనాన్ని దాచిపెట్టుకుంటారు. కాబట్టి వ్యవసాయ రంగం వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. మరొక్కసారి ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఉగాది నుంచి Machiraju Bhakti ప్రేక్షకులందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ, ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటూ, ముక్కోటి దేవతల ఆశీస్సులు లభించాలని, ఆర్థిక ఆరోగ్య కుటుంబ వ్యవహారాలలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.